అయ్యో అమ్మా, నొప్పి. అమ్మా,
అక్క, అక్క, ఏమైందక్క? ఏమైంది? ఒక్క సెకండ్ ఉండండి, ఇప్పుడే వస్తా.
అమ్మా, అమ్మా,
వార్డెన్! ఎవరైనా రండి! వార్డెన్!
ఏమైంది
జానకి అక్కకు నొప్పులు వస్తున్నాయి.
అయ్యో తట్టుకోలేకపోతున్నా.
వార్డెన్!
అమ్మా,
జైలర్! వార్డెన్! పిలవండి!
మాలిని, అమ్మా,
వార్డెన్!
ఎవరన్నా త్వరగా రండి, జానకికి నొప్పులు వస్తున్నాయి. జైలర్, త్వరగా రండి.
అక్క, ధైర్యంగా ఉండండి అక్క.
ఏయ్, ఏమైంది?
తొందరగా డాక్టర్ని పిలవండి.
ఏయ్, తొందరగా డాక్టర్ని పిలవండి.
అక్క, ఏం లేదు అక్క, ఏం లేదు, టెన్షన్ పడకండి.
నా వల్ల కావట్లేదు మాలిని.
మాలిని, ఏదో ఒకటి చేయమ్మా.
వెంటనే వేడి నీళ్ళు తీసుకురమ్మని చెప్పండి. అక్క,
అయ్యో తట్టుకోలేకపోతున్నానే.
అక్క రిలాక్స్ అవ్వండి తొందరగా. అక్క, నేను చెప్పేది వినండి అక్క. డాక్టర్కి ఫోన్ చేశాను.
మెసేజ్ ఇచ్చామమ్మా, త్వరగా రమ్మని.
మాలిని, నా బిడ్డని చూడకుండా నేను చచ్చిపోతానేమో.
అలా ఏం కాదక్క, అంత మంచిగానే జరుగుతుంది. మీరు పుష్ చేయండి.
అయ్యో జానకి, మాలిని చూడు, ఏం కాదమ్మా జానకి, ఏం భయపడకు నువ్వు, నీకేం కాదు, మాలిని ఉందిగా, నీకేం భయం లేదమ్మా, మేమంతా ఉన్నాంగా.
మీరు పుష్ చేస్తేనే బేబీ బయటకు వస్తుంది. అక్క, పుష్ చేస్తేనే బేబీ బయటకు వస్తుంది. పుష్ చేయండి అక్క. అక్క, అలా ఏం కాదక్క, మీ బిడ్డ కోసం పుష్ చేయండి అక్క. అలాగే అక్క.
అయ్యో
అక్క, ఇంకా ఇంకొంచెం ఇంకొంచెం కష్టపడి పుష్ చేయండి అక్క. పుష్ చేయండి, పుష్ చేయండి అక్క. గుడ్ గుడ్, అలాగే అలాగే అక్క. కొంచెం, ఇంకొంచెం అక్క, ఇంకొంచెం కొంచెం పుష్ చేయండి.
ఏం బిడ్డ మాలిని?
ఆడపిల్ల అక్క.
అమ్మయ్యా.
డాక్టర్, ఎక్సెస్ బ్లీడింగ్ అయింది.
సరే, నేను చూస్తా.
ఏయ్, ఏంటక్కడ ఆ సౌండ్ ఏంటి?
షాలు, ప్లీజ్ ఏడవకు, relax, please don't cry.
Deepak, నన్ను కొంచెం ఏడవనిస్తావా ప్లీజ్?
Shalini, నా గురించి బాధపడకు. జైలన్న మాటే కానీ నాకు ఇక్కడ ఏ లోటు లేదు. చాలా సేఫ్ ప్లేస్లోనే ఉన్నా. శాలిని, ఇక్కడ చూడు, భయపడకు. నువ్వు ధైర్యంగా ఉంటేనే కదా నేను మనశ్శాంతిగా ఉంటా. ఇక్కడ చూడు, నువ్వు తప్ప ఎవరున్నారు నాకు చెప్పు.
షాలు, తను ధైర్యంగానే ఉంది కదా, ప్లీజ్ స్టాప్ it.
Deepak,
చెప్పండి.
నువ్వు శాలినికి సపోర్టివ్గా ఉండాలి. నువ్వు ఉన్నావన్న నమ్మకంతోనే నేను ఇక్కడ బాధపడకుండా ఉన్నాను. Can you do that for me?
Of course, Shalu నేను భద్రంగా చూసుకుంటాను, మీరు వర్రీ కాకండి. I love her.
ఇక్కడ చూడు, విశ్వనాథం గారు గుర్తున్నారా? వైఎంసీలో మీట్ అయ్యావు కదా, ఆయన చివరిగా రాసిన లెటర్ ఇది.
చివరిగానా?
ఆయన అడ్వకేట్ని వెళ్ళి మీట్ అవు.
మాలిని, టైం.
సరే, బయలుదేరండి.
కళ్ళు చూడు, అంతా జానకిలాగే ఉంది.
లేదు లేదు, అంతా వాళ్ళ నాన్నలాగే ఉంది.
వాళ్ళ నాన్న నువ్వు చూసావా?
ఇవ్వక ఎత్తుకుంటాను.
ఆగు, పాపను అడుగుదాం. పాప, ఎవరి దగ్గరికి వెళ్తావమ్మా? జీవిత ఖైదీ దగ్గరికి వెళ్తావా? ఉరి దగ్గరికి వెళ్తావా? 3 సంవత్సరాలు వెళ్తావా?
నోరుమూయి, పసిబిడ్డ దగ్గర మాట్లాడే మాటలా ఇవి?
ఎవరు?
కృష్ణవేణి.
సూసైడా లేకపోతే?
ఏమో, ఎవరికి తెలుసు?
అక్క, అక్క, మీకు విషయం తెలుసా?
ఏంటి?
ఆ కృష్ణవేణి లేదు?
లేదు, తెలుసు.
ఎలా అక్క? ఇంత పకడ్బందీగా కాపలా ఉన్న జైల్లో ఇలా ఎలా జరిగింది? సూసైడ్ అంటావా లేదా మర్డరా?
అవును,
ఏం చెప్తున్నావు అక్క?
మర్డరే అని చెప్తున్నా.
మీకెలా తెలుసు?
నిన్న రాత్రి నువ్వు నిద్రపోయాక ప్రకాష్ వాడు పంపించిన కుక్క.
ఆడవాళ్ల జైల్లోకి మగాడు వచ్చాడంటే ఇది అందరికీ తెలిసే జరిగింది.
ఏమంటున్నారు?
మనమంతా జైల్లోకి వచ్చినప్పుడు కానిస్టేబుల్ చేతికి గ్లౌస్ వేసుకుని ఎలా చెక్ చేసింది, ఈ కుక్కకి మాత్రం ఏ చెక్కింగ్ చేయలేదంటావా? బాగా డీప్గా తవ్వుకుంటూ పోతే అందరూ ఇరుక్కుంటారు. అందుకే చడీ చప్పుడు లేకుండా ఫైల్ క్లోజ్ చేస్తారు. ఇలాంటివన్నీ ఇక్కడ మామూలే. నువ్వు వెళ్ళి నీ పని చూసుకో.
దేశ రాజధాని అయిన కొత్త ఢిల్లీలో 5 సంవత్సరాల చిన్నారి పాశవికమైన అత్యాచారానికి గురైన సంఘటన అందరినీ కలిచివేసింది. 25 ఏళ్ల మనోజ్ కుమార్, అతని స్నేహితుడు కలిసి ఆ చిన్నారిని కిడ్నాప్ చేసి 2 రోజుల పాటు మంచినీళ్లు, ఆహారం ఇవ్వకుండా ఒక గదిలో నిర్బంధించి పలుమార్లు అత్యాచారం చేశారు. ఇటీవల వివాహమైన మనోజ్ కుమార్ భార్య పురిటి కోసం పుట్టింటికి వెళ్లిన సమయంలో ఈ సంఘటన చోటు చేసుకున్నట్లు తెలుస్తోంది. బాధితురాలైన బాలికను ఎయిమ్స్ ఆసుపత్రిలో చేర్పించి చికిత్స అందిస్తున్నారు. అధిక రక్తస్రావం జరగడంతో ఇన్ఫెక్షన్ సోకింది. శస్త్రచికిత్స చేసి చిన్నారి మర్మావయం నుంచి 3 కొవ్వొత్తులను, ఒక నూనె సీసాను వెలికితీసినట్లు వైద్యులు తెలిపారు. పాప పరిస్థితి చూస్తే శస్త్రచికిత్స చేస్తున్న తమకు కన్నీరు ఆగలేదని వైద్యులు ఉద్వేగభరితంగా తమ విచారాన్ని, తీవ్రమైన దిగ్భ్రాంతిని వెలిబుచ్చారు. దారుణమైన పైశాచికత్వానికి గురైన ఈ పాప ప్రస్తుతం మృత్యువుతో పోరాడుతోందని ఆసుపత్రి వర్గాలు పేర్కొన్నాయి.
జో జో జో. మాలిని, నువ్వు ఇంకా పడుకోలేదా? ఏంటి ఆలోచిస్తున్నావు?
నేను బయటకు వెళ్ళాలి,
వెళ్ళి
చంపాలి. 5 సంవత్సరాల పసిబిడ్డను రేప్ చేస్తున్నారు. 70 ఏళ్ల ముసలమ్మాయిని రేప్ చేస్తున్నారు. ఇవన్నీ వింటుంటే నా బాధ ఇంకా ఎక్కువ అవుతుంది. ఏదో జరిగింది మర్చిపోదామని సర్ది చెప్పుకోలేకపోతున్నా. కళ్ళు మూసుకొని నిద్రపోలేకపోతున్నా. నేను వెళ్ళాలి, బయటకు వెళ్ళాలి. వీళ్ళని వదలకూడదు. నా వల్ల కాదనుకుంటున్నారా?
నీ వల్ల కాదని నేననుకుంటానా? ప్రతి ఆడదానిలో ఒక పులి ఉంటుంది. ఆ పులి నిద్ర లేచిందంటే వీళ్ళెవరూ ఏమీ చేయలేరు. చంపేసినప్పుడు, వాడి ప్రాణాలు పోతున్నప్పుడు మనం చేసింది కరెక్టేననిపించాలి. అలా అనిపించిందంటే ఆ క్షణం మనం భగవంతుడితో సమానం.
కాకపోతే నువ్వు బయటికి వెళ్ళాక చాలా జాగ్రత్తగా ఉండాలి. వరుణ్, ప్రకాష్ వీళ్ళని చాలా జాగ్రత్తగా ఎదుర్కోవాలి. ముందు నా లాయర్ని రప్పిస్తాను. నిన్ను బయటికి పంపే ఏర్పాట్లు చేస్తాను.
కోర్టులో నేను చెప్పినట్టు చెప్తే చాలు. ఇంతకుముందు ఏ తప్పు చేసి మీరు జైలుకి వెళ్ళలేదు. No past conviction. అందువల్ల ఈజీ. ఒకవేళ ఏదైనా ప్రాబ్లం వచ్చి పని జరగలేదు అనుకుంటే డబ్బులిచ్చి మ్యాటర్ క్లోజ్ చేయొచ్చు.
ఆల్ the best అమ్మా.
Thank you.